హలో అండి, Vishayam Madhuramకి స్వాగతం. మీకు వర్షం శబ్దం వినిపిస్తోందా? అలా వర్షం పడుతుంటే ఇలా నాకు ఒక హాస్య సంఘటన గుర్తుకు వచ్చింది. ఎలాగూ వర్షం పడుతోంది కాబట్టి ఒక మంచి ఫిల్టర్ కాఫీ తాగి కథను ప్రారంభిస్తున్నాను. ఇది గ్రీకు శాస్త్రవేత్త అయిన Socrates నిజ జీవితంలో జరిగిన ఒక సంఘటన. ఆ సంఘటనను ఆయన తన చమత్కారంతో ఏ రకంగా హాస్యంగా మలుచుకున్నారో విందాం. Socrates గొప్ప తత్వవేత్త అన్న విషయం మనందరికీ తెలిసిందే. యువకులందరూ Socrates బోధనలను చాలా ఆసక్తికరంగా వినేవారు. తమకు కలిగిన ఎన్నో అనుమానాలకు సమాధానాలు తెలుసుకునేవారు. అలా ఒకరోజు యువకులందరూ Socrates ఇంటి ముందు చేరి ప్రశ్నలు అడుగుతూ సమాధానాలను తెలుసుకుంటూ ఉన్నారు. Socrates కూడా వాళ్లకు అంతే శ్రద్ధగా సమాధానాలు చెబుతూ ఉన్నాడు. ఇంతలో లోపల నుంచి Socrates భార్య ఏదో పనిపడి Socratesని లోపలికి పిలిచింది. Socrates కూడా వెళ్ళాలని అనుకున్నాడు. కానీ ప్రశ్నలు యువకులందరూ ఆసక్తికరంగా వేస్తూ ఉండడంతో అలాగే కూర్చొండిపోయాడు. అసలే గయ్యాళి అయిన Socrates భార్య ఊరుకుంటుందా? ఒక్కసారిగా ఉరుములు ఉరిమినట్టుగా అరవసాగింది. అలా అరుస్తూనే ఒక బకెట్ నిండుగా నీళ్లు తెచ్చి అక్కడ యువకుల మధ్యలో కుర్చీ వేసుకుని కూర్చున్న Socrates పైకి నీటినంతా కుమ్మరించింది. దాంతో అక్కడున్న యువకులందరూ ఒక్కసారిగా గతుక్కుమని తరువాత కోపంతో చూడసాగారు.
ఇంతలో Socrates కల్పించుకుని, చూసారా, అప్పుడప్పుడు మనం నిజాలు అని మాట్లాడుకునేవన్నీ నిజాలు కావు. urime megham varshinchadu అంటాం, మరిప్పుడు urime megham వర్షించింది కదా అన్నాడు నవ్వుతూ.
ఇవాల్టికి ఈ పాఠం చాలు, ఇక రేపు రండి అని అన్నాడు. యువకులందరూ నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కాసేపటికి Socrates భార్య కూడా నవ్వును ఆపుకోలేకపోయింది. ఇదండి కథ. అక్కడ Socrates కాకుండా ఇంకెవరైనా ఉన్నట్లయితే కథ మరో విధంగా ఉండేదేమో. బాగుంది కదూ? ఇక మళ్ళీ మరొక టాపిక్తో మీ ముందుంటాను. ధన్యవాదాలు.